om shanti. ఈరోజు అక్టోబర్ 3వ తేదీ 2024 సాకార మురళి సారాంశము. మధురమైన పిల్లలు, రావణుడి యొక్క నియమం అసురీ మతం, అసత్యం చెప్పటం. తండ్రి నియమం శ్రీమతం, సత్యం చెప్పటం అంటున్నారు బాబా. ప్రశ్న: ఏ విషయాలు ఆలోచిస్తూ పిల్లలు ఆశ్చర్యపడాలి? సమాధానం: ఈ అనంతమైన అద్భుతమైన నాటకం గురించి. మొదటి పాయింట్, ఒక్కొక్క సెకండు ఏ పాత్ర అయితే జరిగిపోయిందో అది మళ్ళీ ఉన్నదున్నట్లుగా పునరావృతమవుతుంది. ఎంత అద్భుతం! ఒకరి రూపురేఖలు మరొకరితో కలిసేది ఉండదు. రెండవ పాయింట్, అనంతమైన తండ్రి వచ్చి ఈ విశ్వమంతటిని కూడా ఎలా విశ్వానికి అంతటికీ సద్గతినిస్తూ ఉన్నారో, చదివిస్తూ ఉన్నారో, ఇది కూడా అద్భుతమైనది. అంటే వీటిని గురించి ఆలోచిస్తే పిల్లలకి ఆశ్చర్యం కలగాలి అంటున్నారు బాబా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు డబల్ నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, మీ చార్టులో చూసుకోవాలి, అంటే సెల్ఫ్ని చెకింగ్ చేసుకోవాలి చార్టులో. మొదటి పాయింట్ బాబా చెప్తున్నారు, శ్రీమతానికి విరుద్ధంగా నడవటం లేదు కదా. రెండవ పాయింట్, అసత్యం చెప్పటం లేదు కదా. మూడవ పాయింట్, ఎవరిని విసిగించటం లేదు కదా. నాలుగవ పాయింట్, దైవీ గుణాలు ధారణ చేశానా? ఇవన్నీ స్వయం యొక్క చార్టులో చూసుకోవాలి అంటున్నారు బాబా. రెండవ పాయింట్, చదువుతో పాటు దైవీ నడవడికలను ధారణ చేయాలి, పవిత్రంగా అయ్యే తీరాలి. చీచీ వస్తువులేవి కూడా భుజించరాదు. పూర్తి వైష్ణవులుగా అవ్వాలి, పరుగు తీయాలి. ఈరోజు వరదానం, తండ్రి శ్రీమతాన్ని అనుసరించి, అంటే ఆజ్ఞను అనుసరించి బుద్ధిని ఖాళీగా ఉంచుకొని వ్యర్థము లేక వికారి స్వప్నాల నుంచి కూడా ముక్తులుగా కండి. వరదానం యొక్క వివరణ, తండ్రి యొక్క ఆజ్ఞ ఏమంటే, నిదురించే సమయంలో సదా మీ బుద్ధిని నిర్మలంగా స్పష్టంగా చేసుకోండి. మంచిగా కానీ చెడు కానీ అంతా ఏదైతే ఉందో తండ్రికి అప్పగించి మీ బుద్ధిని ఖాళీగా చేసుకోండి. తండ్రికి ఇచ్చేసి తండ్రి జతలో నిద్రపోండి. ఒంటరిగా నిద్రించకండి. ఒంటరిగా నిద్రించిన లేక వ్యర్థ విషయాలను వర్ణన చేస్తూ చేస్తూ నిద్రించిన వ్యర్థము లేక వికారి స్వప్నాలు వస్తాయి. ఇది కూడా నిర్లక్ష్యమే. ఈ నిర్లక్ష్యాన్ని వదిలి ఆజ్ఞ అనుసారంగా నడిస్తే వ్యర్థం కానీ లేదా వికారి స్వప్నాల నుండి కూడా ముక్తులుగా అవుతారు అంటున్నారు బాబా. స్లోగన్: భాగ్యశాలి ఆత్మలే సత్యమైన సేవ ద్వారా సర్వుల యొక్క ఆశీర్వాదాలను ప్రాప్తి చేసుకుంటారు. మంచిది. ఓం శాంతి.